Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తెలంగాణలో Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర అధ్యక్ష పదవికి పోటీ బాగా పెరిగింది. తనకు అనుకూలంగా ఉండే వారికి పదవి ఇప్పించుకోవాలని Cm Revanth Reddy ప్రయత్నాలు చేస్తున్నారనే ప్రచారం గట్టిగా జరుగుతుంది. కానీ ఇది వాస్తవానికి అది సెట్ అయ్యే పని కాదు. రేవంత్ రెడ్డి అలా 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 చేయరు కూడా. అధిష్టానం మాత్రం దీనిపై ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంతో అందరిలోనూ ఉత్కంఠ కనిపిస్తుంది. రేవంత్ రెడ్డి ద్వారా Congress పార్టీ అధిష్టానం కొందరి పేర్లను తీసుకున్నప్పటికీ దానిపైన ఇంకా స్పష్టత రాలేదు. Congress పార్టీలో ఏ చిన్న పదవి అనౌన్స్మెంట్ అవ్వాలన్నా ఎన్నో పంచాయతీలు, సమీకరణాలు తెర మీదకి వస్తాయి. రాష్ట్ర అధ్యక్ష పదవి ప్రకటన ఆలస్యం పార్టీకి నష్టమని నేతలు అభిప్రాయపడుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఎవరు పీసీసీ చీఫ్ అవుతారనేది ఇప్పుడు చాలా హాట్ టాపిక్ మారింది. ప్రస్తుతం రాష్ట్ర అధ్యక్షుడిగా Cm Revanth Reddy ఉన్నారు. ఆ పదవిని కొత్త వారికి కట్టబెట్టాలన్న హస్తం పార్టీ భావిస్తుంది. తన కోటరీలో ఉండే వ్యక్తులను పదవి ఇప్పించుకునేందుకు రేవంత్ రెడ్డి తన పలుకుబడిని ఉపయోగిస్తున్నారట. ఆ పదవి ఆలస్యం చేసే కొద్దీ పార్టీకి తీవ్ర నష్టం ఉంటుందని ఇప్పటికే రేవంత్ రెడ్డి అధిష్టానం దృష్టికి తీసుకెళ్లడంతో ఢిల్లీ పెద్దలు దీనిపై కసరత్తులు ప్రారంభించాలని కూడా పార్టీలో ఒక రకమైన గట్టిగా చర్చ నడుస్తుంది. సో ఇలాంటి నేపథ్యంలో ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీలకు సంబంధించిన నేతల ప్రొఫైల్స్ రేవంత్ రెడ్డి అధిష్టానం దృష్టిలో పెట్టారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన నేతలకు రాష్ట్ర అధ్యక్ష పదవి కేటాయిస్తే ఎలా ఉంటుందని చర్చ Congress పార్టీలో గట్టిగా జరుగుతుంది. దీంతో సామాజిక వర్గానికి చెందిన మహేష్ గౌడ్ ఇంకా మధుయాష్కి పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. అయితే ప్రభుత్వం వచ్చిన తర్వాత మహేష్ గౌడ్కు ఎమ్మెల్సీ పదవి రావడంతో మరో పదవి ఇవ్వద్దంటూ ఆయన వ్యతిరేక వర్గం అధిష్టానానికి ఫిర్యాదు చేస్తుందట. మధుయాష్కి మాత్రం అధ్యక్ష పదవి కోసం తీవ్ర స్థాయిలో లాబింగ్ చేస్తున్నారని ప్రచారం జరుగుతుంది. రాష్ట్ర అధ్యక్ష పదవి కోసమే తాను ఎంపీ సీట్ను వదులుకున్నాడని, ఖచ్చితంగా తనకే వస్తుందని అనుచరుల వద్ద మధుయాష్కి చెబుతున్నారని తెలుస్తుంది. కానీ మధుయాష్కి ఇస్తే మెజారిటీ నేతల్లో వ్యతిరేకత వచ్చే అవకాశం ఉందన్న విషయాన్ని రేవంత్ రెడ్డి అధిష్టానం దృష్టిలో పెట్టారని కామెంట్స్ వినిపిస్తున్నాయి. మరోపక్క గిరిజన నేతగా ఉన్న ఎంపీ బలరాం నాయక్ పేరును కూడా అధిష్టానం పరిశీలిస్తుంది. కేంద్ర మంత్రిగా పనిచేసిన అనుభవం ఉన్న నేపథ్యంలో Cm Revanth Reddy కూడా ఆయన పేరునే ప్రస్తావించారట. రేవంత్ రెడ్డి అమెరికా టూర్ పూర్తి చేసుకుని రాష్ట్రానికి వచ్చిన వెంటనే అధ్యక్ష పదవి ప్రకటించే అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఫైనల్గా ఎవరికి అధ్యక్ష పదవి వస్తుందనే సస్పెన్స్ కూడా ఇంకా కొద్ది రోజుల్లో కొనసాగే అవకాశం ఉంది. ఎందుకంటే వాస్తవానికి ఇప్పుడు ప్రస్తుతానికి రేవంత్ రెడ్డి అమెరికా టూర్లో ఉన్నారు. వచ్చి హైదరాబాద్కు వచ్చి రాగానే వెంటనే ఢిల్లీ వెళ్ళి రాహుల్ గాంధీ సమావేశమై పీసీసీ చీఫ్ పదవిని క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. సో నిజంగా పీసీసీ చీఫ్ ఎవరు అవ్వాలని మీరు అనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.